ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీలో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పార్టీ శ్రేణులు సమిష్టిగా పనిచేయాలని ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ పిలుపునిచ్చారు. ఆదివారం వైరా మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై వార్డుల్లో దాదాపు పదిహేను కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పట్టణ ప్రాంతాల అభివృద్ధిని లక్ష్యంగా చేసుకుని పనిచేస్తోందన్నారు. వైరా మున్సిపాలిటీని అన్ని మౌలిక సదుపాయాలతో మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోందన్నారు.
ఇట్టే ఉంటాయి, ఏడున్నా ఎవరిది వాళ్ళకి రావాలంటే ఇట్టే ఉంటాయి.
అన్నయ్య ఆగా గట్లే గట్లే ఇటమ్మా ఇటు నుంచండి.
అందరు ఉండగా మీరు కొట్టండి. రాజా గారు వీళ్ళంతా ఉండంగా మేము
కొడతారు కొడతారు, మేము చాలా కొట్టినామమ్మా. ఇప్పుడు పది సార్లు పోయినాం కదా.
ఏడండి.
పెద్ద ఎత్తున నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మనం వైరాపట్నంలో, నాకు తెలిసి జిల్లాలో వేరే నియోజకవర్గాలు ఏమన్నా ఊరు బయట ఐదారు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు. కానీ మనం వైరా టౌన్ని పెద్ద ఎత్తున విస్తరింపజేయాలి. ఇటు ఆంధ్ర తెలంగాణ నడిబొడ్డున ఉన్న పేరు ప్రఖ్యాతలు ఉన్న ఈ వైరాని పెద్ద ఎత్తున ఈ సిటీలా కనపడాలి ఇది అనే ఉద్దేశంతో, ఈ సిటీలాగా తయారు చేయలేదు, పట్టణంలాగా తయారు చేయాలనే ఉద్దేశంతో మనం తల్లాడ మధ్య రోడ్డు మధ్యలో దాదాపు ఇరవై ఎకరాల భూమిని ఇచ్చాం, శంకుస్థాపన చేసుకున్నాం. పనులు కూడా దాదాపు నా వారం పది రోజులు మొదలైతాయి.
మూడు నెలలు కూడా పట్టదు.
సో ఇప్పుడు అన్ని స్లాబ్ దాకా వచ్చాయి, కొన్ని స్లాబ్ అయినాయి, స్లాబ్ అయినాయి.
చాలా వరకు ప్లాస్టింగ్ కూడా అయిపోయింది.
ఈ రెండు మూడు నెలల ప్లాస్టింగ్ సున్నం అన్ని కూడా రాని వాళ్ళందరికీ ఇస్తామా. అసలు ఏ రోడ్డు వైపు ఫామ్ హౌస్లో పడింది తల్లి మోసం చేసి మీ అందరికి ఇస్తామా, ఏం బాధలేదు.
ఏ ఎండాకాలం వస్తాయి. పెడదాం పెడదాం.
మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, మాకు రాలేదు, రావో ఏమో, ఈ వైరాలో ఉన్న ఈ నాయకులు మాకు రానియరో ఏమో, ఎమ్మెల్యే ఇవ్వడో ఏమో అనే ఒక ఆలోచన మీ మనసులోకి వెళ్ళి తీసేయండి అని మీకు నేను మనవి చేస్తా ఉన్నా. శక్తిని వృధా కానివ్వకుండా నిరంతరం ఈ నియోజకవర్గం అభివృద్ధి జరగాలని చెప్పేసి ఈరోజు మనకున్న ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు ప్రభుత్వ పరంగా రావాల్సిన కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధిలో పనిచేస్తున్న నేపథ్యంలో ఈ నియోజకవర్గం అంతా వ్యవసాయం, వ్యవసాయ కూలీలు, చిన్నకారి చిన్నకారు కుటుంబాలతో కూడిన గ్రామీణ ప్రాంతంతో కూడిన నియోజకవర్గం. మనం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అన్ని సమస్యల మీద పూర్తి అవగాహన జరుగుతూ ఉంది. నాకు గోదావరి నీళ్లు వైరా ప్రాజెక్టులో వదిలితే మాకు నాలుగు మండలాలకు ఉపయోగపడుతుంది అని చెప్పగానే ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, గౌరవ పెద్దలు, ప్రాజెక్టు నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పందించి మనకు పరిచయాలు సంబంధాలు పాతోటి కాబట్టి రామదాస్ అడిగిన దాంట్లో వాస్తవం ఉంది, ఇయ్యాల్సింది అని చెప్పేసి దాదాపుగా వంద కోట్ల రూపాయలు కేటాయించి టెండర్ పెట్టించి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏదైనా ప్రాజెక్టుల ద్వారా నీళ్లు వచ్చినాయంటే మొట్టమొదటి గోదావరి నీళ్ళని మనం వైరా కృష్ణ కృష్ణా నది కలిపి వైరా చెరువులో వదిలిన ప్రాజెక్టు ఏదైనా ఉంటే మంది అని మనం చేస్తా ఉన్నాం.